Hi, welcome to Priyan'S World. అందరికీ నమస్కారం. మరి సంక్రాంతి స్టార్ట్ అయిపోయింది కాబట్టి స్కూల్కి సెలవులు ఇచ్చేస్తాం కాబట్టి ఆ ముందు రోజే మేము సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతను మా స్కూల్లో మా పిల్లలందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో టీచర్స్ అందరం కలిపి
తినేస్తుంది, పెట్టేసేయండి.
టీచర్ గారి కాడ
పండుగ యొక్క ప్రాముఖ్యతను అన్నీ ఏం చేస్తామో అవన్నీ కూడా పిల్లలకి చూపించాలి అని చెప్పి ట్రై చేశామండి.
ఆ భట్టదేవుడి బ్యాట్కి ఒక ఐదు వందలు ఇచ్చి సంతోషంగా పేరు
గంగిరెద్దుని పిలిపించాము. వాడి పేరు రాముడంట.
అరే కళ్ళల్లోకి వెళ్తే గాలికి ఇటుకు వస్తుంది,
మా టీచర్స్ అందరం చక్కగా పిల్లలందరికీ చెప్తుంటే వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేశారు.
సెల్ఫీ కాదు, వీడియోనే.
టీచర్ గారికి చెప్పుకుందామయ్యా.
గంగిరెద్దుని తీసుకొచ్చి గంగిరెద్దుని ఆ గంగిరెద్దు దగ్గరుండి అతను చెప్పే విషయాలన్నిటికీ కూడా చక్కగా తలాడిస్తూ పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. అలాగే మా టీచర్స్ అందరం ఆ యొక్క గంగిరెద్దుని పశువులను పూజిస్తామని చెప్పుకుంటాం కదండి పండుగకి, మరి అది కూడా చూపించాలనే ఉద్దేశంతో పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఎలా అయితే పూజిస్తామో వాళ్ళకి చూపించాలనే ఉద్దేశంతో చేశాము. చక్కగా రాముడు కూడా చక్కగా రాయించుకున్నాడు, బొట్లు బాగా పెట్టించుకున్నాడు, చక్కగా అలంకరించుకున్నాడండి. ఏ మాట చెప్తే ఆ మాటకి తలాడించడం, నమస్కారం, దండం పెట్టు, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. చక్కగా బుద్ధిమంతుడిలాగా చూడండి ఎలా కట్టించుకుంటున్నాడో, చాలా మంచివాడంట రాముడు. అలాగే పండుగను పిల్లలు ఇంటి దగ్గర ఎవరికాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటారు కదండి, అందరూ కలిసి చేసుకుంటే ఎలా ఆనందంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇలా మేము చూపించాలి అని అనుకున్నాము.
వన్ మినిట్ లోపల అయితే
చక్కగా ఎంజాయ్ చేశారండి. రాముని చక్కగా పసుపు కుంకుమ ఈ బొట్లతో అలంకరించిన తర్వాత మిగిలిన పండుగ యొక్క ప్రాముఖ్యతను మేము తెలియజేయాలి అనుకున్నాము.
అమ్మో ఏంటి మరి?
స్టాఫ్ అందరం కూడా చాలా బాగా కలిసికట్టుగా ఉంటూ పిల్లలందరినీ ఆనందింపజేయాలనుకున్నాం. అలాగే భోగిమంటలు వేసాము. భోగిమంటల చుట్టూ గొబ్బియ్యలు అంటూ పిల్లలతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసాము.
ఇలా ఒక కాలు ఇలా వేసి కుడి కాలు ఇలా వేసి నడవండి.
ఆ భోగిమంటల యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ వాళ్ళతో ఆడిపాడి చక్కగా ఎంజాయ్ చేశామండి. భోగిమంట చుట్టూ పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు. భోగిమంటల యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. చూసారా పిల్లలందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో.
అరే అరే ఒకేసారి లోపలికి వేయండి, ఒకేసారి
అలాగే మా స్కూల్లోనే ఒక స్టూడెంట్ని హరిదాసులాగా డెకరేట్ చేయడం జరిగిందండి. హరిదాసులు కూడా మాతో పాటు గొబ్బియ్యల్లో అంటూ డాన్స్ చేయడం జరిగింది.
నడవండి రా
ఆ తంబూరా అదంతా కూడా మేమే తయారు చేసాము.
వెనక్కి
పిల్లలందరూ కూడా భోగి మంటలు ఆడుకుంటూ భోగి మంటల చుట్టూ బాగా ఎంజాయ్ చేశారు. మరి భోగి మంటల తర్వాత ఆ భోగి పళ్ళు కార్యక్రమం ఇవన్నీ కూడా చేశాము.
దూరంగా వెళ్తే
పండగ అంటేనే మరి తినుబండారాలు, అరిసెలు కూడా చేయించాము.
తిరగండి.
భోగి మంటలు అయిపోయిన తర్వాత పిల్లలు డాన్సులు, ఆటపాటలతో ఆ యొక్క వేడుకను ఎంజాయ్ చేయడం జరిగింది.
ఆ, అదో దగ్గరగా అయిపోయింది. మేడం గారు రారు.
సంక్రాంతి మొత్తం కూడా వాళ్ళు ఒక రోజుగా మా స్కూల్లో చూడటం జరిగింది.
అరే ఇటు తిరగరా కొంచెం.
పిల్లలందరూ కూడా చాలా బాగా జరిగిందని చెప్పేసి చాలా ఆనందం పడ్డారు.
హరిదాసు హరిదాసు ఇటు
అలాగే హరిదాసుని కూడా చాలా బాగా డెకరేట్ చేయడం జరిగిందండి.
నువ్వులాగా
తను కూడా చక్కగా సెట్ అయ్యాడు హరిదాసుడు.
అలా ఆగు, అలా అలా అలా.
హరిదాసుడికి బియ్యం పోయడం ఇవన్నీ కూడా చూపించాము. పిల్లలు చాలా విషయాలు నేర్చుకున్నారు.
ఆ, ఉండు, హరిదాస్ కనబడాడు. ఆ.
అలాగే వాళ్ళతో డాన్సులు వేయించడం కూడా జరిగింది. వీళ్ళు ఫస్ట్ క్లాస్ పిల్లలు గోదావరి గట్టు మీద రామచిలకని అంటూ పాటకి డాన్స్ చేయడం జరిగింది. చాలా బాగా చేశారు కదండి, చూడండి. అలాగే ఈ ఫస్ట్ క్లాస్ వాళ్ళు ఈ గోదావరి గట్టు మీద రామచిలకని అనే పాట డాన్స్ చేసిన తర్వాత చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోసాము.
ఈ పాటకి మా పిల్లల్ని వేస్తే
భోగిపళ్ళతో దిష్టిలు తీయించి భోగిపళ్ళ యొక్క ప్రాముఖ్యతను టీచర్స్ వివరించడం జరిగింది. భోగిపళ్ళు అయిన తర్వాత మరి పండుగ వాతావరణం చూపించాలనే ఉద్దేశంతో రంగవల్లులు రంగవల్లులు వేసి చక్కగా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు తీసుకురావడం జరిగింది. మా హరిదాసుడు అలాగే సంక్రాంతి అల్లుడిలాగా రెడీ అయ్యి వచ్చాడు మా Vicky, second class student. Next బొమ్మల కొలువు, బొమ్మల కొలువును కూడా చూపించాము. అరిసెలు, చెరుగడలు మొత్తం తీసుకొచ్చి చూపించాము. అలాగే మరి గాలిపటాలు గాలిపటాలు ఎగరేయడం కూడా జరిగిందండి. పిల్లలు కూడా గాలిపటాలు ఎగరేశారు. సంక్రాంతి పండుగ యొక్క వేడుకను మొత్తం కూడా టీచర్స్ వివరించడం జరిగింది. పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోసి ఆ యొక్క ప్రాముఖ్యతను వివరించాము. భోగిపళ్ళు, చిన్నరేగిపళ్ళు కోసం చాలా ఎదురు చూసామండి. చివరికి ఎక్కడో దొరికాయి. అందరం కూడా హరిదాసుడికి బియ్యం పోయటం, తర్వాత మా స్టూడెంట్స్ డాన్సులతో పండుగ వాతావరణం అంతా మా స్కూల్లో తీసుకొచ్చేసారు. ఫోక్ డాన్సులు, వీళ్ళు రాను ముంబైకి రాను అనే ట్రెండింగ్ సాంగ్ ఇప్పుడు నడుస్తుంది కదండి, దానికి డాన్స్ చేయడం జరిగింది.
అసలు అంటి పళ్ళు కూర్చుంటాడండి అసలు పిల్ల.
రాను మరి ఆడపిల్లల యొక్క డాన్స్ అయిపోయిన తర్వాత మగపిల్లలు ఊరుకుంటారా? మగపిల్లలు మేమున్నామంటూ Blockbuster Pongal సాంగ్కి ఇరగదీసేశారు. చాలా బాగా చేశారు. మా యొక్క ఈ సంక్రాంతి వేడుకలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా స్కూల్లో మేము అన్నీ సెలబ్రేట్ చేసుకుంటామండి. ఇది మాకు బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్క విషయం వాళ్ళకి డైరెక్ట్గా తెలియాలనే ఉద్దేశం మాత్రమే అన్నీ సెలబ్రేట్ చేసుకుంటాము. పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఎంజాయ్ చేస్తే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Full మొత్తం డాన్స్ అంతా వేశారండి. చూసి
ఇటు జరగమను. వీళ్ళు చెప్పు.
నీకు
నాకు
ఓ
బాగానే అయిపోయిందిలే పాట. షర్ట్ మర్చిపోయారు. ఆ.